Hello friends, మీరు డబ్బు తీసుకోవడానికి ఒక మార్గంగా మాత్రమే భావించే atm card మీరు మరణించిన తర్వాత మీ కుటుంబ జీవితానికి చివరి ఆధారం కావచ్చు. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే, ఈ దేశంలోని కోట్లాది మందికి దీని గురించి ఎటువంటి అవగాహన కూడా లేదు. ఎందుకంటే బ్యాంకులు మరియు వ్యవస్థ ఎప్పుడూ ప్రజలకు బహిరంగంగా చెప్పవు. నిజం ఏమిటంటే, దాదాపు ప్రతి బ్యాంకు debit కార్డుకు ఇప్పటికీ ఒక ప్రమాద బీమా జత చేయబడి ఉంటుంది. అది యాభై వేల నుండి పది లక్షల వరకు ఉంటుంది. కార్డుదారుడు ప్రమాదంలో మరణిస్తే ఆ డబ్బు అతని కుటుంబానికి చెందాలి. దానిని చట్టబద్ధంగా ఇవ్వాలి. కానీ కుట్రలు ఎంత నిశ్శబ్దంగా ఉందంటే, ప్రజలు తమ వద్ద ఉన్న కార్డు కేవలం లావాదేవీలకు మాత్రమే కాదు, జీవిత బీమా కీలకం అని కూడా తెలుసుకోలేరు. ఒక వ్యక్తి కారు ప్రమాదంలో మరణిస్తే, గత మూడు నెలల్లో అతని కార్డు నుండి ఒక్క లావాదేవీ అయినా జరిగితే అతని కుటుంబం బ్యాంకు నుండి బీమా క్లెయిమ్ పొందవచ్చు. స్టేట్ బ్యాంక్ యొక్క రూపే గోల్డ్ కార్డు రెండు లక్షల బీమాను అందిస్తున్నట్లుగా, సిగ్నేచర్ కార్డులపై ఈ మొత్తం పది లక్షల వరకు చేరుకుంటుంది. హెచ్డిఎఫ్సి మరియు కోటక్ వంటి బ్యాంకులు రూపే కార్డులకు ఐదు లక్షల వరకు కవరేజ్ అందిస్తాయి. కానీ మీరు దాని గురించి తెలుసుకున్నప్పుడు మరియు మీరు దాన్ని సకాలంలో క్లెయిమ్ చేయగలిగినప్పుడే మీకు ఇవన్నీ లభిస్తాయి. లేకపోతే బ్యాంకు మౌనంగా ఉంటుంది మరియు వ్యవస్థ యొక్క నిశ్శబ్దంలో మీ హక్కులు మింగివేయబడతాయి. ఏదైనా బ్యాంకు ఎప్పుడైనా వచ్చి మీ పేరు మీద బీమా ఉందని మీకు చెప్పిందా? మీరు ఏదైనా ప్రమాదానికి గురైతే ఇంట్లో ఉన్న వారికి ఈ ఉపశమనం లభిస్తుందని చెప్పే ఈమెయిల్ లేదా మెసేజ్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? రాలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, మనం స్పృహలోకి వస్తే అతను బీమా చెల్లించాల్సి ఉంటుందని. మీరు మౌనంగా ఉంటే వాళ్ళు తప్పించుకుంటారు. వాళ్ళకి తెలుసు కాబట్టి ఇప్పుడు మనం నిశ్శబ్దాన్ని ఛేదించే సమయం ఆసన్నమైంది. మీకు రూపే కార్డు ఉంటే ఈరోజే బ్యాంకు వెళ్ళి బీమా ఏమిటి, ఎంత మొత్తం కవర్ అవుతుంది మరియు నిబంధనలు మరియు షరతులు ఏమిటో తెలుసుకోండి. బీమా యాక్టివ్గా ఉండడానికి మీ కార్డుతో చిన్న చిన్న లావాదేవీలు చేస్తూ ఉండండి. నెలకు ఒకసారైనా మీ debit కార్డుని ఉపయోగించి లావాదేవీలు చేయండి. మీరు బీమాకి అర్హత పొందాలంటే ప్రమాదానికి ముందు కనీసం చివరి మూడు నెలలు ఒక్కసారైనా లావాదేవీలు జరిగి ఉండాలి. అప్పుడే మీరు క్లెయిమ్కి అర్హులు. మరియు మీకు తెలిసిన ఎవరైనా ఇటీవల మరణించినట్లయితే ఈ సమాచారాన్ని వారి కుటుంబ సభ్యులు తెలియపరచండి. తద్వారా వారు బ్యాంకు నుండి వారి హక్కులను పొందగలరు. క్లెయిమ్ చేయడానికి కావాల్సిన పత్రాలు: పోస్టుమార్టం రిపోర్ట్, మరణ ధృవీకరణ పత్రం, ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ కాపీ మరియు debit కార్డుల వివరాల సహాయంతో వారు బీమాను క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది వారి హక్కు. ఇది మనం చేస్తున్న ఉపకారం కాదు. ఈ సమాచారం ఒక పేద వ్యక్తికి మాత్రమే సహాయపడదు. ఇది ఒక కుటుంబం ఆర్థిక ఇబ్బందులను కొంచెమైనా తీర్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటుంది. మరియు ఇప్పుడు అది మీ బాధ్యత. దాన్ని మీ దగ్గరే ఉంచుకోకండి. ఎవరికైతే దీని అవసరం తప్పనిసరిగా ఉంటుందో వారికి తెలియజేయండి. ఎందుకంటే మీరు ఈ రోజు చేసే ఈ పని ఎవరితోనూ పంచుకోకపోతే, రేపు అతని నుండి ప్రతిదీ తీసివేయబడితే అతనికి పాశ్చాత్యం తప్ప ఏమీ మిగలదు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దాన్ని మీ హృదయపూర్వకంగా పంచుకోండి. తద్వారా తదుపరిసారైనా ఎవరైనా మీ హక్కులను హరించడానికి ప్రయత్నించినప్పుడు మీరు ఒంటరి వారి కాదు. మీ ధైర్యం మరియు మీ హక్కులు, మీ గొంతు మీతో ఉంటుంది.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.